ముందుగా రెహమాన్ గారు, సో రెహమాన్ గారు, ఈ లేఖలు మొన్న విడుదలైనటువంటి లేఖ, ఆ తర్వాత ఆ లేఖకు అనుసంధానంగా ఆడియో ఫైల్ కూడా రావడం జరిగింది, ఆడియోలో మాట్లాడడం కూడా జరిగింది. ఆ లేఖ వాస్తవమే, సో మేము శాంతి చర్చలకు అనుకున్నాం, ఆయుధాలు వదిలేయడానికి మేము సిద్ధపడ్డామని చెప్పేసి వచ్చినటువంటి ఆడియో ఫైల్ బలం చేకూర్చింది. ఇక మావోయిస్టు అనేది ఇక అంతమైపోతుంది, వాళ్ళు ఆయుధాలు వదిలిపెట్టబోతున్నారు అని ఒక రెండు రోజుల కింద జరిగిన చర్చ. సో ఇప్పుడు మళ్ళీ వస్తున్నటువంటి చర్చ, శత్రువుకు ఆయుధాలు అప్పగించి జనజీవుల స్రవంతిలో కలిసి ప్రజల ప్రయోజనాలకు ద్రోహం చేయడం మా విధానం కాదు అంటూ ఇంకొక సంచలన లేఖ రిలీజ్ అయింది. ఏం జరుగుతుంది మావోయిస్ట్ పార్టీలో?
శ్రీకాంత్, మీకు అట్లానే ప్యానెల్లో ఉన్న మిత్రులందరికీ అలాగే iNews ప్రేక్షకులకు అందరికీ గుడ్ ఈవినింగ్.
నమస్తే అండి, గుడ్ ఈవినింగ్.
నిజానికి మావోయిస్ట్ పార్టీ సంక్షోభాన్ని ఇట్లా ఎదుర్కోవడమే కొత్త ఏం కాదు. అంటే ఇది పుట్టినప్పటి నుంచి పంతొమ్మిది వందల అరవై ఎనిమిదిలో సిపిఐఎంఎల్గా మొదలైనప్పుడు అప్పటి కేంద్ర కమిటీ సెక్రటరీ చారు మజుందార్ బెంగాల్ నక్సల్ బరిలో ఆయన చనిపోయిన తర్వాత డెబ్బై దశకంలో కేవలం ఆరు నెలలు మాత్రమే మనుగడ, ఆరు నెలలు సంవత్సరం లోపలనే వెంపుటాపు సత్యం, ఆదిపట్ల కైలాసం ఈ పోరాటానికి శ్రీకాకుళంలో నాయకత్వం వహించిన వీళ్ళిద్దరిని చంపేసిన తర్వాత అప్పటి హోంశాఖ మంత్రి జలగం వెంగళరావు ప్రకటన మనం చూసాం.
అవును అవును అవును
ఇంతటితో నక్సలైట్ ఉద్యమం పరిసమాప్తం అనేటువంటి ఆంధ్రపత్రికల్లో ప్రధాన శీర్షికతోటి బ్యానర్ గా వచ్చిన ఐటమ్ చూసాం. ఆ తర్వాత ఉత్తర తెలంగాణలో ఉత్తర తెలంగాణలో ఈ ఉద్యమం దాదాపు వరంగల్లో పదిహేను లక్షల మంది సమీకరించి ఒక సభ పెట్టే స్థాయికి, అట్లాగే ప్రతి ప్రాంతంలో అంటే మండల స్థాయికి, గ్రామాల స్థాయిలో విధృతమైనటువంటి పోరాటాలను ఇవన్నీ మనం చూసినాం. ఆ తర్వాత ఈ ఉత్తర తెలంగాణ నుంచి ఆ దండకారణ్యంలోకి ఈ ఉద్యమం అడుగుపెట్టింది.
అవును
ఈ ఉద్యమం అడుగుపెట్టిన తర్వాత అంతకుముందు కొండపల్లి సీతారామయ్య అట్లానే మన గణపతి, అంటే వీళ్ళిద్దరి మధ్యలో విభేదాలు వచ్చాయని కమిటీ మొత్తం గణపతి వైపు రావడం, అంటే తెలంగాణ వైపు రావడం, ఆ తర్వాత గణపతి కేంద్ర కమిటీ కార్యదర్శిగా కొనసాగడం, మొన్న తర్వాత నంబాల కేశవరావు ఆ బాధ్యతల్లో తీసుకోవడం.
అవును
అంటే ఇప్పుడు మొత్తంగా చూసుకుంటే నంబాల కేశవరావు అట్లానే ఆ చారు మజుందార్ ఇద్దరు కేంద్ర కమిటీ కార్యదర్శులుగా పనిచేసినటువంటి వ్యక్తులు సుదీర్ఘకాలమైనటువంటి యాభై ఏళ్ల ఉద్యమంలో చని అంటే చనిపోయినట్టుగా మనం చూడాల్సి ఉంటది. అయితే మీరు అంటున్నట్టుగా ఇప్పుడు అభయ్ పేరుతో ప్రకటన రావడం, మీరు అంటున్నట్టుగా ఫోటోతో రావడం, ఇంతకుముందు అగ్ని వీళ్ళంతా జ్ఞాతంగా ఉండేవాళ్ళు కాదు, అజ్ఞాతంగా పనిచేసేటువంటి ఆర్గనైజేషన్.
అవును అవును
అట్లానే ఇది ఆయిందా కాదా అనేటువంటి అనుమానం రాకుండా ఆడియో కూడా రిలీజ్ అయింది.
వాస్తవం. అవును
ఆడియో కూడా రిలీజ్ అయిన తర్వాత అయితే ఆయన కేంద్ర కమిటీ అనుమతి లేకుండా ఆయన అధికార ప్రతినిధిగా ఉన్నారు సోను అభయ్ మల్లోజుల వేణుగోపాల్. అయితే ఆయన పేరుతో ప్రకటన రావడం, ఆ వెన అంటే అది కేంద్ర కమిటీ అభిప్రాయంగా ప్రజల్లో అట్లానే మిగతా వర్గాల్లో ఒక పెద్ద ఎత్తున సంచలనం సృష్టించి చర్చ జరిగింది. ఆ చర్చ తర్వాత ఇది కేంద్ర కమిటీని తీసుకున్నటువంటి నిర్ణయం కాదు, ఇది ఆయన వ్యక్తిగతంగా నిర్ణయం తీసుకున్నాడు. అంటే వ్యక్తిగతమైనటువంటి నిర్ణయాన్ని ఆయన అధికార ప్రతినిధిగా ఉండి కేంద్ర కమిటీ అనుమతి లేకుండా ఈ ప్రకటన వచ్చిందని వికల్ప్ పేరుతో ప్రకటన వచ్చింది. ఆ ప్రకటన జనానికి చేరే లోపే ఆ ఆ వికల్ప్ కేంద్ర కమిటీ సభ్యులు అంటే రామచంద్రారెడ్డి, సత్యనారాయణ రెడ్డి ఇద్దరు చనిపోవడం జరిగింది.
అవును అవును ఎన్కౌంటర్ జరిగింది.
మొత్తానికి ఆయన విప్లవ ద్రోహానికి పాల్పడ్డారు. అంటే పార్టీ తీసుకున్నటువంటి నిర్ణయం కాకుండా వ్యక్తిగత స్థాయిలో.
అంటే ఇద్దరు కేంద్ర కమిటీ సభ్యులు ఒకే చోట ఎలా జరిగింది అన్నటువంటి ప్రశ్న కూడా దీంట్లో బలంగా వినిపించింది.
అవును, అయితే ఆయన ఆయన ఒకవేళ వెళ్ళదలుచుకుంటే భిన్నాభిప్రాయాలు ఉండొచ్చు.
అవును
ఆయన వెళ్ళదలుచుకుంటే ఆయుధాలని అప్పజెప్పి, లేకపోతే పిఎల్జీ ఆయన దగ్గర ఆయుధాలని స్వాధీనం చేసుకుంటది అనేటువంటి ప్రకటన మనం చూసాము వికల్ప్ చనిపోయిన తర్వాత. అయితే మీరు అంటున్నట్టుగా దండకారణ్యంలో అబూజ్మడ్ అనేది చాలా గుప్పెడు ప్రాంతం. అది ఆ చిట్టడవిని ఆ మొత్తం నలభై వేలు ముప్పై వేల మంది పోలీసులు, సిఆర్పిఎఫ్, నాగా, మిజోరాం, మిజో బలగాలు, అట్లానే బిఎస్ఎఫ్ బలగాలు మొత్తం చుట్టుముట్టి జల్లడ పెడుతున్నటువంటి సందర్భంలో అతి అంటే ఒక మూలన ఉన్నటువంటి ఒక చిన్న
అవును. అంటే అక్కడ ఎట్లాంటి పరిస్థితులు ఉంటాయి రెహమాన్ గారు? అక్కడ ఎట్లాంటి పరిస్థితులు అంటే వై అబూజ్మాడ్ గురించి మిమ్మల్ని ఎందుకు ప్రత్యేకంగా అడగాల్సి వస్తుందంటే, మీరు జర్నలిస్ట్గా పనిచేసినప్పుడు మీరు అక్కడ కవరేజ్కి వెళ్ళి అక్కడ ఒక పుస్తకాన్ని కూడా మీరు విడుదల చేశారు.
ఎగ్జాక్ట్లీ
నాకు ఇంకా గుర్తుంది, అది ఒక పన్నెండేళ్ల కింద ఈ ప్రస్తావన వచ్చింది. ఎట్లాంటి పరిస్థితులు ఉంటాయి? కేంద్ర బలగాలు ఎట్లాంటి వ్యూహంతో అక్కడికి వెళ్తాయి?
నిజానికి నేను రెండు వేల పదిలో ఏబిఎన్ ఆంధ్రజ్యోతిలో పనిచేస్తున్నప్పుడు అబూజ్మడ్ అడవులకు నేను మొదటిసారిగా బయట ప్రపంచం నుంచి వెళ్ళిన జర్నలిస్ట్ను. అది Google Earth dot com survey చేయనటువంటి ప్రాంతం, పూర్తిగా వాళ్ళ స్వాధీనంలో అది విముక్త ప్రాంతంగా ప్రకటించుకొని అక్కడ అది వాళ్ళ ఆ రాజ్యం నడుపుతున్నటువంటి జనతన సర్కార్ పేరుతోటి ఒక ప్రత్యామ్నాయ ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసుకొని అక్కడ వాళ్ళు ప్రభుత్వాన్ని నడుపుతున్నటువంటి పరిస్థితి. నిజానికి అన్ని మంత్రిత్వ శాఖలు అట్లానే వ్యవసాయము లేకపోతే జల్ జమీన్ జంగల్ అనేటువంటి నినాదంతో అక్కడ ప్రభుత్వాలను ఏర్పాటు చేసుకొని అక్కడ పోడు వ్యవసాయము, అలాగే విద్య, వాళ్ళ ఆధ్వర్యంలో బేర్హుడ్ డాక్టర్స్, టీచర్స్ను అపాయింట్ చేసుకొని పాఠశాలలను పెట్టుకొని అంటే ఒక ఒక సంక్షేమ రాజ్యాన్ని ఒక ఒక ప్రత్యామ్నాయ మోడల్ని తయారు చేసుకొని వెళ్తున్నటువంటి పరిస్థితి. నిజానికి మాడ్ దట్టమైనటువంటి అడవిలో వాళ్లకు పెట్టని కోటలు, ప్రజల్లో నుంచి పెద్ద ఎత్తున వాళ్లకు సహకారం ఉండేది. అంటే కొత్తగా వెళ్ళిన వాళ్ళకి ఎవరికి ప్రజలు అక్కడ ప్రజలు సహకరించేటువంటి వాళ్ళు కాదు, వాళ్ళ పూర్తి ఆధీనంలో ఆ ప్రాంతం కనపడింది అప్పట్లో. తర్వాత ఆ సాల్వా జుడుం రావడం, అంటే గిరిజనులు ఒక తెగ, ఆ సల్వా జుడుం రద్దు అయిన తర్వాత డిస్ట్రిక్ట్ రిజర్వ్ గార్డు పేరుతోటి ఆదివాసీ యువతని వాళ్ళనే మళ్ళీ వాళ్ళ కూంబింగ్ను వాళ్ళను ఉపయోగించుకోవడం, అంటే కొంత సెక్షన్ ప్రభుత్వానికి కూడా మద్దతు దొరికింది.
అవును
ఆ తర్వాత క్రమంలో పెద్ద ఎత్తున బలగాలు అక్కడికి చుట్టుముట్టడం, అక్కడ కూడా రోడ్లు వేసుకోవడం, అక్కడ కూడా ఆ కమ్యూనికేషన్ వ్యవస్థను డెవలప్ చేయడం, ఇవన్నీ కారణాల చేత క్రమక్రమంగా ప్రభుత్వం అంటే ఆధిపత్యాన్ని ప్రదర్శిస్తూ వస్తున్నటువంటి పరిస్థితిని మనం చూసాము.
అవును అవును ఎస్
కానీ వెపన్ పరంగా ఆ ఖచ్చితంగా ప్రభుత్వము లేకపోతే ప్రభుత్వ బలగాలు ఆధిపత్యం చేస్తున్నాయి, కనపడుతుంది మనకి. కానీ ప్రజల్లో మాత్రం వాళ్లకు అక్కడ వాళ్ళు వెళ్ళిన తర్వాత అంటే ఏదైతే తెలంగాణలో మైదాన ప్రాంతాల్లో ఇక మనుగడ సాగించలేము, మనం మైదాన ప్రాంతాల్లో ఈ ఉద్యమాన్ని కొనసాగించలేమని చెప్పి చాలా అంటే ప్రభుత్వాలు అంటే అక్బర్ కాలంలో మాత్రమే అంటే స్టేట్ వాళ్ళ దగ్గరికి పోయినట్టుగా మనకు ఆధారాలు ఉన్నాయి.
రైట్ రైట్
తర్వాత ఏ ప్రభుత్వాలు, ఏ రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలు వాళ్ళ దగ్గరికి వెళ్ళలేదు. వీళ్ళే మొదటగా వాళ్ళ దగ్గరికి వెళ్ళి వాళ్ళను మనుషులుగా గుర్తించి వాళ్ళ కోసం పనిచేశారు.
అవును అవును
అక్కడ పెద్ద ఎత్తున మినరల్స్ ఉన్నాయి అడవుల్లో, పెద్ద ఎత్తున సంపద ఉంది. ఆ సంపదను వెలికి తీయాలంటే వీళ్ళు అడ్డంగా ఉన్నారు అక్కడ. వీళ్ళను అంటే పౌర సమాజానికి దూరంగా ఎక్కడో అడవుల్లో ఉన్నటువంటి ఈ పార్టీని పూర్తిగా నిర్మూలించాలని ప్రభుత్వం ఎందుకుందంటే ఒక ఆర్థిక నమూనా, ఒక ఆర్థిక నమూనా ప్రభుత్వానికి ఉంది కాబట్టి ఆ మొత్తాన్ని వాళ్ళని అక్కడ నిర్మూలిస్తే తప్ప, ఆ అడవుల్లో మొత్తం వాళ్ళని లేకుండా చేస్తే తప్ప ఆ అడవుల్ని, మినరల్స్ ని ఇక్కడ ఉన్నటువంటి ఆ కార్పొరేట్ కంపెనీలకు అప్పచెప్పడం సాధ్యం కాదు.
రైట్ ఆఫ్ కోర్స్ ఎస్
కాబట్టి ప్రభుత్వం
చూద్దాం. వన్ సెకండ్. యా యా వస్తాను సార్, మీ దగ్గరకు వస్తాను. ఒక చిన్న బ్రేక్ తీసుకుందాం. బ్రేక్ తర్వాత మావోయిస్టుల్లో చీలిక వచ్చిందా, ఆయుధాలను వదిలేస్తున్నారా, లేదు వదిలే సమస్య లేదు, చివరి వరకు పోరాడతామని చెప్పేసి ఒక వర్గం మాట్లాడుతుంది. ఇంకో వర్గం ఇక పార్టీ వైఫల్యాలని లేఖలో చెప్తున్నారు. డిస్కస్ చేద్దాం ఎటు పోబోతోంది ఈ బాట, ఈ అడుగులు ఎటు పడబోతున్నాయి. ఒక చిన్న బ్రేక్.